రవిప్రకాష్ బ్రతుకే అబద్ధం, రవిప్రకాష్ కథనాలు ఫేక్, రవిప్రకాష్ ఛానళ్ళు ఫేక్, రవిప్రకాష్ మీడియా కూడా ఫేక్, రవిప్రకాష్ బ్రతుకంతా ఫేక్. నాడు టీవీ నైన్లో పనిచేసినప్పుడు కూడా కొనుక్కున్న లైకులు, కొనుక్కున్న వ్యూస్ అన్నీ కొనుక్కోవడమే. ఎక్కడ కూడా స్వచ్ఛందంగా ఆర్గానిక్గా వచ్చినాయి కానే కావు. లక్ష మంది వాచ్ చేస్తున్నారు అంటున్నారు, మరి వానికి వ్యూస్ ఎంత వచ్చినాయి? ఎనభై తొంభై వేల వ్యూస్. లక్ష మంది వాచ్ వాచ్ చేస్తే మిలియన్ సంఖ్యలో వ్యూస్ పోవాలి, పోయినాయా? పోలేదు. అంటే కొనుక్కున్న లైకులు, కొనుక్కున్న వ్యూస్తోని ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నాడు. ఒక రవిప్రకాష్ అబద్ధ కథనంతోని తెలంగాణ ప్రజలు టర్న్ అవుతారా? అంత పిచ్చోళ్ళ? ఎడ్డిదా తెలంగాణ? ఏమనుకుంటున్నావు నువ్వు? ఈ తెలంగాణ ఏమైనా ఎడ్డిదా? ఎడ్డి తెలంగాణ అని చూపించాలని చూస్తున్నావా? తెలంగాణ ప్రజలు విఘ్నులు. తెలంగాణ ప్రజలు నీ అటువంటి దుర్మార్గమైన కథలకు అస్సలు లొంగరు. యాది పెట్టుకో రవిప్రకాష్, రానున్న రోజుల్లో నీకు వాయిస్తారు ప్రజలు, గుర్తుంచుకో. నీ అబద్ధపు కథనాలు, నీ అబద్ధపు లైకులు, అబద్ధపు వ్యూస్ ఎన్ని రోజులు నడుస్తాయి? లక్షల సంఖ్యలో వ్యూస్ చూస్తున్నట్టు చూపించడం, ప్రజలంతా పిచ్చోళ్ళ? ఎంతమంది చూస్తారు నీ ఆర్టీవీని? ప్రజలకు తెలుస్తలేదా కేసీఆర్ ఎలా ఉండే, తర్వాత రేవంత్ రెడ్డి వచ్చింది తెలియదా? ఎంతైనా నువ్వు రేవంత్ రెడ్డిని పూసుకొస్తే ప్రజలంతా పిచ్చోళ్ళ? వాళ్ళకి డిఫరెన్స్ తెలుస్తుంది కదా. కేసీఆర్ ప్రభుత్వం ఎలా ఉంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎలా ఉంది అనేది ఒక వాళ్ళకి వ్యత్యాసం కనబడుతుంది కదా. ఆ వ్యత్యాసంలోనే ప్రజలంతా అయ్యో మేము తప్పు చేసినామే అని చెప్పి ఇప్పుడు కేసీఆర్కు టర్న్ అవుతున్నారు. నీకు దమ్ము ఉంటే ఒక ఐదు జిల్లాలు ఇంటర్వ్యూ చేయి, ఒక ఐదు జిల్లాలు ఇంటర్వ్యూ చేసి ప్రజలను తీసుకొచ్చి పెట్టు. ఆ దమ్ము చేయగలవా నువ్వు? చేయలేవు కదా నువ్వు. ఎందుకు ఇలాంటి అబద్ధ ప్రచారాలు? ఈ అబద్ధ ప్రచారాలు ఎన్ని రోజులు చేస్తావు నువ్వు? ఇంకో విషయం చెప్తున్నా, ఒకవేళ నీ సర్వేనే తప్పైతే రేపు ముఖం ఎక్కడ పెట్టుకుంటావు? ఇంత అబద్ధ ప్రచారం చేస్తున్న రవిప్రకాష్ నీ సర్వే గిన తప్పని తేలితే రేపు నీ ముఖం ఎక్కడ పెట్టుకుంటావు? మళ్ళీ రాగలుగుతావా మీడియా ముందుకు? సిగ్గుండాలి నీకు. ఒక మీడియా దిగ్గజం అని చెప్పుకున్నప్పుడు దానికి తగ్గట్టు హుందాగా వ్యవహరించాలి. హుందాతనం లోపించింది నీలోన, హుందాతనం లేదు. హుందాతనం లోపించిన వ్యక్తి లోపల దిగజారిపోతున్నావు నువ్వు. ఇలా దిగజారకు. ఒక పేరుంది, ఆ పేరును కాపాడుకో. అంతేగాని అబద్ధ ప్రచారాలు చేసి అబద్ధపు కథనాలు పెట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలను నువ్వు మోసం చేయలేవు. తెలంగాణ ఇప్పుడున్నది ఎడ్డి తెలంగాణ కాదు, ఇది హుషారు తెలంగాణ బిడ్డ, యాది పెట్టుకో.